ఆర్యని ఇంటికి తీసుకొని వచ్చేస్తారు. అందరూ గుమ్మం దగ్గర నించుని దిష్టి తీసిన తర్వాత ఆర్య అందరూ లోపలికి వెళ్తూ ఉంటారు. అంతకుముందు మృత్యువుది ఇలా పోరాడాల్సి వస్తుందని చెప్పిన గురువు గారు అక్కడికి వచ్చేస్తారు. ఆ స్వామీజీ వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, ఇంకా మృత్యువుతో పోరాడి ఇంటికి వచ్చారు. అయితే కీడు జరిగిన ఇంట్లో మేలు జరగాలి అంటే, మంచి జరగాలి అంటే మీరు ఒక శుభకార్యం చేయాలి. ఆ శుభకార్యం చేస్తే ఇంటికి మంచిది, మీకు మంచిది అని అంటూ మృత్యువుతో పోరాడి వచ్చాడు కదా, అందుకనే మంచిగా చేయండి అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి అందరూ ఆ మాటలు విని ఇంకా అలాగే లోపలికి వెళ్ళిపోతారు. అయినా వెళ్ళిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాక ఆర్య అందరూ కూడా భోజనాలకి కూర్చొని ఉంటారు. అను ఒకవైపు వడ్డిస్తూ ఉంటుంది, అందరూ కూర్చుని తింటూ ఉంటారు. అప్పుడు ఈరోజు స్వీట్ న్యూస్ చెప్పబోతున్నాను గౌరీ గారు అని అంటే, అవునా ఏంటది అని అంటే, చెప్పారు కదా స్వామీజీ ఏదైనా మంచి చేయమని, అందుకనే పెళ్లి గురించి చెప్పబోతున్నాను అని అంటాడు ఆర్య. ఆ మాట వినేసరికి అను ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి పెళ్లి గురించా అని అంటే, అవును పెళ్లి గురించి చెప్పబోతున్నాను, స్వీట్ న్యూస్ అని అంటాడు ఆర్య సిగ్గుపడుతూ. ఇంకా అప్పుడు గతంలో అనుకి ఆర్యకి పెళ్లి జరుగుతుంది కదా, అది చూపిస్తూ ఉంటారు. అను ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవునా సార్ స్వీట్ న్యూసా అని ఎంతో ఎక్సైట్ అయిపోయి నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆర్య కూడా సిగ్గుపడుతూ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.